శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. హోళీ lakshmi jayanthi సందర్భంగా విశేషమైన ధనలాభం కలగాలన్నా, దృష్టి దోషాలు శత్రుబాధల నుంచి బయటపడాలన్నా, గ్రహదోషాలని తొలగింపజేసుకోవాలన్నా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు హోళీ పర్వదినాన్ని జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. హోళీ పర్వదినం రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి, శత్రుబాధలు దృష్టి దోషాల నుంచి బయటపడచ్చు, విశేషమైన ధనలాభం కలుగుతుంది. హోళీ పర్వదినం నాడే lakshmi jayanthi కూడా వచ్చింది. అంటే శ్రీ మహాలక్ష్మీదేవి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తూ ఉంటే పాలసముద్రం నుంచి ఆవిర్భవించిన రోజు lakshmi jayanthi. ఈ lakshmi jayanthi హోళీ పర్వదినం రోజే వచ్చింది. కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విధి విధానాలు పాటించడం, హోళీకి సంబంధించిన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా హోళీ పర్వదినానికి ఉన్న విశిష్టత ఏంటంటే పరమేశ్వరుడు తన త్రినేత్రంతో కాముడు అంటే మన్మధుడిని దగ్ధం చేసిన రోజు హోళీ. అందువల్ల హోళీ రోజు శివార్చన చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హోళీ రోజు ఎవరైనా సరే శివుణ్ణి తుమ్మి పూలతో పూజించాలి, చిమ్మిలి నైవేద్యం సమర్పించాలి. శివాలయ ప్రాంగణంలో శివస్తోత్రాలున్న పుస్తకాలు కానీ విభూతి పండ్లు కానీ ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా చేస్తే శివానుగ్రహం కలిగి సర్వకార్యాలలో విజయం సిద్ధిస్తుంది. అలాగే హోళీకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు శ్రీకృష్ణుడికి డోలోత్సవం నిర్వహిస్తారు. డోలి అంటే ఉయ్యాల అని అర్థం. హోళీ రోజు మొట్టమొదటిసారి శ్రీకృష్ణుడిని ఉయ్యాల్లో వేశారు. అందుకే ఆ రోజు దగ్గరలో ఉన్న కృష్ణుడి ఆలయానికి వెళ్ళి కృష్ణుడి ఆలయంలో కృష్ణుడికి చేసే డోలోత్సవం చూడాలి. కృష్ణుడి విగ్రహాన్ని ఊయలలో ఉంచి చేసే ఊయల సేవ చూడాలి. లేదా మీ ఇంట్లో అయినా కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం ఉయ్యాల్లో ఉంచి ఉయ్యాల సేవ చేయాలి. అలా వీలు కాని పక్షంలో హోళీ రోజు కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా నైవేద్యం పెడితే కృష్ణుడి అనుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఇది హోళీ రోజు పాటించాల్సిన రెండవ విధి విధానం. ఆ తర్వాత హోళీకున్న మూడో ప్రత్యేకత ఏంటంటే హిరణ్యకశిపుడి సోదరి పేరు హోళిక. ప్రహ్లాదుణ్ణి ఈ హోళిక తన ఒడిలో కూర్చోబెట్టుకొని మంటల్లోకి ప్రవేశిస్తుంది. అయితే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల మంటలు ప్రహ్లాదుణ్ణి ఏం చేయలేవు. హిరణ్యకశిపుడి సోదరి హోళిక మాత్రం మంటల్లో కాలిపోతుంది. కాబట్టి హిరణ్యకశిపుడి సోదరి హోళిక మంటల్లో కాలిపోయిన రోజు హోళీ. కాబట్టి హోళీ రోజు సాయంకాలం పూట ఇంటి ముందు మంటలు ఏర్పాటు చేయాలి. అలాగే కృతయుగంలో డుంఢి అనేటటువంటి ఒక రాక్షసి ఉండేది, చిన్నపిల్లల్ని బాధ పెడుతూ ఉండేది. ఆ డుంఢి అనేటటువంటి రాక్షసిని మంటల్లో వేసిన రోజు కూడా హోళీ. కాబట్టి హిరణ్యకశిపుడి సోదరి హోళిక మంటల్లో కాలిపోయిన రోజు కాబట్టి డుంఢి అనే పేరు కలిగిన రాక్షసి మంటల్లో కాలిపోయిన రోజు కాబట్టి హోళీ రోజు సాయంకాలం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి? ఎండిపోయిన కర్ర పుల్లలు, అలాగే ఇంటి ముందు ఎండబెట్టిన గొబ్బెమ్మలు, వీటన్నిటినీ కూడా ఏర్పాటు చేసి నిప్పులు వేసి ఆ మంటల చుట్టూ ఇంట్లో వాళ్ళందరూ 3 సార్లు తిరగాలి. పిల్లలు పెద్దలు అందరూ 3 సార్లు తిరగాలి. ఆ మంటల నుంచి వచ్చిన బూడిదని మీ పిల్లలకి బొట్టులాగా పెట్టాలి, రక్షలాగా పెట్టాలి. అలా చేస్తే మీ పిల్లలకి సంవత్సరం మొత్తం దిష్టి ఉండదు. పెద్దవాళ్ళు పెట్టుకుంటే శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఉండవు. కాబట్టి హోళీ రోజు తప్పకుండా ఇంటి ముందు ఇలా మంటలు వేసి ఆ మంటల నుంచి వచ్చినటువంటి బూడిదను నుదుటన బొట్టులా రక్షలాగా పెట్టుకోండి. శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడండి. అలాగే హోళీకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది నాలుగో ప్రత్యేకత. అదేంటంటే అయ్యప్ప స్వామి పంబల రాజుకు కనిపించిన రోజు హోళీ. అందువల్ల హోళీ రోజు అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళి అయ్యప్ప స్వామికి ఆవు నెయ్యితో అభిషేకం చేయించుకోవాలి. లేదా అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో హోళీ రోజు దీపం వెలిగించాలి. అలా చేస్తే భయంకరమైన శని దోషాలన్నీ తొలగిపోతాయి, కార్యసిద్ధి లభిస్తుంది. కాబట్టి హోళీ అనేది శివుడికి ఇష్టమైన రోజు, కృష్ణుడికి ఇష్టమైన రోజు, అయ్యప్ప స్వామికి ఇష్టమైన రోజు. అలాగే రాధాకృష్ణులు ఒకరి మీద ఒకరు రంగులు కలుపుకున్న నీళ్లు చల్లుకున్న రోజు హోళీ. కాబట్టి ఆ రోజు ఒకరి మీద ఒకరు రంగులు కలుపుకున్న నీళ్లు చల్లుకోవాలి. ఈ విధి విధానాలన్నీ హోళీ రోజు పాటించాలి. హోళీ రోజు పాటించే ఒక శక్తివంతమైన పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం ఏంటంటే హోళీ రోజు ఒక రావి ఆకు తీసుకోవాలి. ఆ రావి ఆకు మీద సింధూరంతో రామ్ రామ్ అని రాయాలి. సింధూరంలో కొద్దిగా నువ్వుల నూనె కానీ నీళ్లు కానీ కలిపి ఆ తడి సింధూరంతో రావి ఆకు మీద రామ్ రామ్ అని రాసి, ఎక్కడైనా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే ఆ విగ్రహం పాదాల చెంత రామ్ రామ్ అని రాసిన రావి ఆకు మీద ఒక తీపి పదార్థం ఉంచి ఆ రావి ఆకుని ఆంజనేయ స్వామి విగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి. అలా చేస్తే ఆంజనేయుడి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే హోళీ రోజు lakshmi jayanthi వచ్చింది. లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఆవిర్భవించిన రోజు. అందువల్ల హోళీ రోజు lakshmi jayanthi రోజు ఏం చేయాలంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి తామరవతులతో దీపారాధన చేయాలి. శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం చాంటింగ్ వినాలి. లక్ష్మీదేవికి సంబంధించిన 2 మంత్రాలు ఖచ్చితంగా చదువుకోవాలి. మొదటి మంత్రం లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ. రెండో మంత్రం ఓం శ్రీం శ్రీయై నమః. ఈ 2 మంత్రాలు 21 సార్లు చదువుకోవాలి. బెల్లం పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. ఆ బెల్లం పొంగలి తాంబూలంలో ఉంచి సుమంగళి స్త్రీలకు పంచిపెట్టాలి, ముత్తైదువులకు పంచిపెట్టాలి. అలాగే హోళీ రోజు మారేడు దళం మీద గంధం రాసి, గంధం రాసిన మారేడు దళాలు లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఎవరికైనా ఇంట్లో పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉంటే హోళీ రోజు ఆ పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆ తర్వాత వట్టి వేళ్ళు నీళ్లలో కలిపి ఆ వట్టి వేళ్ళు కలిపి నీళ్లతో లక్ష్మీదేవికి అభిషేకం చేయండి. వట్టి వేళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆవు పాలతో పాదరస లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసి ఆ తర్వాత వట్టి వేళ్ళు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి కాలి అందెలు గల్లు గల్లుమని సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి హోళీ పర్వదినము lakshmi jayanthi ఒకే రోజు వచ్చినాయి. హోళీ lakshmi jayanthi సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చు. సంవత్సరం మొత్తం సర్వకార్యాలలో విజయాలు అందిపుచ్చుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.